కర్కాటక రాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది ఏళ్ల పాటు ఒక వ్యక్తి కారణంగా ఈ మార్పులు తప్పవు. జరగబోయేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? వీరికి పదేళ్ల పాటుగా ఒక వ్యక్తి కారణంగా జరగబోయేటటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది? అన్నీ కూడా ఇప్పుడే మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, పదేళ్ల పాటుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఏ విధంగా పరిణామాలు చెందబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పున్ పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచర్మం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది వీరికి స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు అధికంగా ఉంటాయి.
కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటూ ఉంటారు. టకటక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ కర్కాటక రాశి వారికి సమయం కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మీదైన రంగంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఆర్థిక అభివృద్ధి కూడా ఉంటుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. శివనామస్మరణ మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. మనస్ఫూర్తిగా చేసే పనులన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించిన ఫలితాలు వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. అవసరానికి తోటివారి సాయం మీకు అందుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనవచ్చు కనుక జాగ్రత్త. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తునిస్తాయి. నవగ్రహ ఆరాధన మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదేళ్ల పాటుగా ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో చాలా అదృష్టకరమైన వాతావరణాన్ని అయితే వీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని వైపుల నుండి కూడా మీకు అదృష్టం అనేది కలిసి రాబోతోంది. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్న బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారబోతూ ఉంది. ఊహించని ఫలితాలు అయితే మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ కర్కాటక రాశి వారికి సమయం అంతా కూడా చాలా మంచి అయితే జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా వీరు ఏవైతే సమస్యలతో కష్టాలు బాధలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీకు చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ సంవత్సరం వ్యాపార విస్తరణకు కూడా ఈ సమయం చాలా మంచిది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తారు. విద్యారంగంలో విజయం సాధించడానికైతే మీరు ప్రతి సోమవారం శివుడిని గంగాజలంతో అభిషేకించండి. ఇలా చేయడం ద్వారా మీ కెరియర్ పురోగతి చెందుతుంది. చేయకూడనివి ఏమిటి అంటే కార్యాలయంలో అనవసరమైన వాదనలను ముందుగా నివారించాల్సి ఉంటుంది. అంతేకాదు ఈ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో చాలా డబ్బు కూడా సంపాదిస్తారు. కానీ మీరు ఎటువంటి డబ్బును కూడా ఆదా అయితే చేయలేరు. షేర్ మార్కెట్ లేదా ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం ముందుగా మానుకోవాలి. ఈ కాలంలో చేసే పెట్టుబడులు మీకు చాలా నష్టాన్ని కలిగించేవిగా ఉండవచ్చు కనుక జాగ్రత్త. మీ సంబంధాల్లో ఈ సమయంలో కొన్ని హెచ్చుతగ్గులు అనేవి ఉండవచ్చు. రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలు మీ జీవితంలో అత్యంత కష్టతరమైన సమయాల్లో ఒకటి కావచ్చు. మీ యొక్క వివాహ జీవితంలో కొన్ని వివాదాలు కూడా కలగవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని మీరు భావించవచ్చు. ఈ సమయంలో మీకు మరియు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య దూరం అనేది పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రయత్నించండి. మొత్తం మీద ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి రోలర్ కోస్టర్గా ఉండబోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఆర్థిక సమస్యల గురించి ఎక్కువగా ఆందోళన అయితే చెందనవసరం లేదండి.
మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేకమైన సమస్యలు అయితే ఈ సమయంలో ఎదుర్కొనవచ్చు కనుక ఎటువంటి ఆలోచనలు కూడా మీ బుర్రలో పెట్టుకోకూడదు. వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే ప్రయాణం నుండి మీరు ప్రయోజనాలు అయితే పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటే దానిని కొంతకాలం వాయిదా వేయండి. సమయం మీకు అనుకూలంగా అయితే ఉండదు కనుక ఈ సమయంలో మీ పని వేగం అనేది నెమ్మదిగానే ఉంటుంది. తక్కువ బడ్జెట్తో పనిచేయడం మంచి ఆలోచన. ఇది మిమ్మల్ని అధిక ఖర్చు నుండి కూడా కాపాడుతుంది. ఈ సమయంలో కొంతమంది రహస్య శత్రువులు మీ పనికి ఆటంకం అనేది కలిగించవచ్చు కాబట్టి మీరు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దు లేదా మీ మనసులోని మాట ఎవరికి కూడా చెప్పకూడదని సలహా ఇవ్వవచ్చు. ఏదైనా సరే మీకు చాలా మంచి వ్యాపారాన్ని అందిస్తే లేదా చాలా తక్కువ సమయంలోనే మీ డబ్బును రెట్టింపు చేయాలని ప్లాన్ వేస్తున్నట్లయితే కనుక మీ సొంత పరిశోధన చేయకుండా ఆ వ్యక్తిని లేదా ఆ పథకాన్ని అయితే మీరు అసలు నమ్మకూడదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని వీరు గడుపుతారు. ధనం దానంతట అది వీరి వద్దకు వచ్చి చేరుతుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము నిరాశ, దిగులు కలుగుతుంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటమైతే చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుందనే చెప్పాలి. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.